ఈరోజు ఈరోజు విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్ కార్మికులందరం కూడా గత ఐదు నెలల పైచిలుకు నుంచి వెళ్ళి వివిధ రూపాల లోపల నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ మమ్మల్ని రెగ్యులర్ పోస్టులోకి కన్వర్షన్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి ఇప్పటి వరకు కూడా స్టాండింగ్ ఆర్డర్ సర్వీస్ రూల్స్ ప్రకారం కూడా మాకు రావాల్సినటువంటి ఎలాంటి బెనిఫిట్స్ కూడా అందకపోవడము, వాటిలో భాగంగా మేము రెగ్యులర్ పోస్టులోకి కన్వర్షన్ కావాలనే అటువంటి ఆలోచనతోటి ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని విడతల వారీగా తీసుకొని జేఏసీ ఆధ్వర్యంలో ముందుకు పోతున్నాం.
చెప్పండి.
యూనియన్లకు అతీతంగా ఈ విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఆర్టిజన్ కార్మికులు అందరం కూడా నాలుగు ఐదు నెలల నుంచి ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు మేము మా కార్మికులకు చెప్పదలుచుకున్నది ఒకటే, మనము ఏ కార్యక్రమం చేసినా అధిక సంఖ్యలో పాల్గొన్నప్పుడే ప్రభుత్వాలు కానీ డిపార్ట్మెంట్ కానీ స్పందించి మన కోరికలు నెరవేర్చడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు సిఎండి గారిని కలవడం కోసం రావడం జరిగింది. సిఎండి గారితో ఉప ముఖ్యమంత్రి గారితో అపాయింట్మెంట్ ఉండడం వల్ల వారు వెళ్ళిపోవడం జరిగింది. అందులో భాగంగా మేము సీజీఎం హెచ్ఆర్డి గారికి మెమోరాండం ఇచ్చినాం. వారు సానుకూలంగా స్పందించిండ్రు. మన అదే విధంగా మేము ఈ మెమోరాండాన్ని కూడా సిఎండి గారికి ముట్టే విధంగా ఇన్వర్డ్లో ఇవ్వడం జరిగింది. మనం విధులు నిర్వర్తిస్తూనే మనం నిరసన కార్యక్రమాలు, రిలే దీక్షలు చేస్తున్నాం కాబట్టి ఎవరికీ కూడా భయపడాల్సిన అవసరం, భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదు. ఈరోజు ఈ విద్యుత్ సంస్థలు ఉన్నటువంటి కార్మిక సంఘాలందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము బయట జేఏసీగా ఏర్పడి ఆర్టిజన్ కార్మికుల ఏకమై ఉద్యమం చేస్తున్నాం. మీరు ప్రభుత్వం దగ్గర, డిపార్ట్మెంట్ దగ్గర ఒత్తిడి చేసి మమ్మల్ని కన్వర్షన్ చేపించడం కోసం మీ బాధ్యతలు మీరు నెరవేర్చాలి. మా ఉద్యమాలకు మీరు అండగా ఉండి మాకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. అంతేకాకుండా ఈ విద్యుత్ సంస్థలు ఉన్న ఇంజనీరింగ్ అసోసియేషన్స్ కానీ, వివిధ కుల సంఘాలు కానీ, మా దానిలో ఎస్సీలో ఉన్నాం, ఎస్టీలో ఉన్నాం, బీసీలో ఉన్నాం, మైనార్టీలో ఉన్నాం, ఓసీలో ఉన్నాం. మేమందరం కూడా మీ కుల సంఘాలలో పాత్రదారులుగా ఉన్నాం కాబట్టి ఇంజనీరింగ్ అసోసియేషన్ వాళ్ళు కానీ, వివిధ కుల సంఘాలలో అసోసియేషన్స్ కానీ పూర్తిగా మా ఈ రిలే నిరాహార దీక్షలకు మద్దతు ఇచ్చి మాకు అండగా ఉండి డిపార్ట్మెంట్ దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి మమ్మల్ని పూర్తి స్థాయిలో రెగ్యులర్ పోస్టులకి కన్వర్షన్ ఇప్పించడం లోపల మీ పాత్ర పెద్దన్న పాత్ర ఉండాలి, తండ్రి స్థానంగా పోషించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మా కార్మికులకు ఈ రిలే నిరాహార దీక్షల లోపల కూడా మీరందరూ కూడా వచ్చి మాకు సంఘీభావం తెలపాలని ఈ సందర్భంగా వాళ్ళను వేడుకుంటున్నాం.
తెలంగాణ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్, జన్కో, ట్రాన్స్కోలో ఇది ఇరవై తారీఖున నుండి ఆర్టిజన్ వ్యవస్థ మొత్తం కూడా ఆర్టిజన్ కార్మికులు అందరూ కూడా నిరాహార దీక్షలు కూర్చోవాలని జేఏసీ నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఎన్పిడిసిఎల్ సిఎండి గారికి మేము మెమోరాండం కూడా ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి కార్మిక సోదరులు అందరూ కూడా ఎవరైతే ఆర్టిజన్ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నారో వారు ఎలాంటి భయాందోళనకు గురి కావాల్సిన అవసరం అయితే లేదు. ఖచ్చితంగా వచ్చి నిరాహార దీక్షలు పూర్తి చేయాలి. మన కన్వర్షన్ సమస్య ఏదైతే ఉందో ఆ కన్వర్షన్ సమస్య సాధించుకునేంత వరకు ప్రతి ఒక్కరు కూడా గళవిప్పవలసిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క ఆర్టిజన్, మహిళా ఉద్యోగులు ప్రతి ఒక్కరు వచ్చి మరి ఆ యొక్క టెంట్లో నిరాహార దీక్ష కూర్చొని మన నిరసన మొత్తం కూడా ప్రభుత్వ దృష్టికి, మేనేజ్మెంట్ దృష్టికి పోయే విధంగా, అలాగే మరి పవర్ మినిస్టర్ గారి దృష్టిలో పోయే విధంగా కూడా అందరూ పాల్గొని మన సమస్య పరిష్కారానికి మీరు అందరు కృషి చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.